రాజాధిరాజాయ ప్రసఖ్య సాగినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. గొప్పవాడవయ్య ఎంబేరయ్యా, నీవు దళితులకు దేవుడవు రామాంజయ్యా. ఎంత గొప్పవాడవయ్య ఎంబేరయ్యా, నీవు దళితులకు దేవుడవు రామాంజయ్యా. వెయ్యేళ్ళ కిందనే ఎంబెరుమానారు నీవు మమ్ములను మనుషులుగా చూసినావు, మాకు అందరిలో చోటు కల్పించినావు. ఎంత గొప్పవాడవయ్య ఎంబేరయ్యా, నీవు దళితులకు దేవుడవు రామాంజయ్యా.
జై శ్రీమన్నారాయణ. మనకు ప్రతి సంవత్సరం ధనుర్మాసోత్సవాల్లో తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు రామిరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారికి, అలాగే కొప్పుల వేణారెడ్డి గారికి వేణుగోపాల స్వామి వారి యొక్క గోదామ్మ వారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనాలు తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై.
కూడారై అక్కారడిసల్ పాయస నివేదనకు పూర్తి సహకారాన్ని వారే బాధ్యత వహిస్తూ అందరికీ వారు ఆ పాత్ర వితరణ చేయడం, పాయస నివేదన వితరణ అందరికీ చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా వారు లక్ష రూపాయలు సుమారుగా ఆ లక్ష రూపాయలు వారు సమర్పిస్తున్నారు. ఈ సందర్భంగా వారికి మన ఆండాళ్ గోష్ఠి పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై జై
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.